హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేసి, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి, కార్పొరేట్ ప్రభుత్వం నిజంగా ఆయన యొక్క పథకాలు కానీ, ఆయన యొక్క ఆలోచన కానీ చూస్తే గా మార్చి, అనేక సదుపాయాలను కల్పించి, కార్పొరేట్ హాస్పిటల్స్కి ఏమాత్రం తీసిపోకుండా వైద్య సేవలను హాస్పిటల్ ద్వారా అందిస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీలో గత ప్రభుత్వాలు ఒక ఆలోచన చేసి 5 లక్షల రూపాయల దాకా ఖర్చును రాబోతున్న ఎలక్షన్స్లో కోరడానికి ఏకైక నాయకుడిగా పేరు గడించిన వ్యక్తి రాచమల్లు. మీ అందరి ఆదర అభిమానంతో రెండు పర్యాయాలు ప్రొద్దుటూరు శాసనసభ్యుడిగా సేవ చేసిన ఘనత ఆయనది. ఈ 5 సంవత్సరాల అధికారంలో నిత్యము మనకు అందుబాటులో ఉంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గడపకు
పైన పైన ఏదైనా?
దయచేసి అందరం కూర్చుందాము. వెనకాల చాలా మంది నిలబడి ఉన్నారండి, దయచేసి ముందుకొచ్చి కూర్చుందాము. గట్టిగా చప్పట్లతో వారిని ఆహ్వానిద్దాము స్టేజ్ పైకి.
శాసనసభ్యులు మనసున్న మన అన్న వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కరతాళ ధ్వనులతో మన పద్మశాలీయ బంధువులను, స్నేహితులను, మిత్రులు అందరి శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం.
Thank you so much, sir. అలాగే ఇవాటి కార్యక్రమానికి సంఘ కార్యనిర్వాహక అధ్యక్షులు మరి వారికి స్వాగతం. మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షులు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
ఇప్పుడు మన శాసనసభ్యులు.
పవిత్ర పెన్నా నదీ తీరాన వెలసిన శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి గుడి ప్రాంగణంలో, ఈ ప్రాంతంలో జన్మించిన నేత రాచమల్లు గారు.
మగ్గాల శబ్దం మధ్య జన్మించి ఇంతింతై వటుడింతై అన్నట్లుగా విద్యార్థి దశ నుండి రాజకీయ లక్షణాలను కలిగి ఇంతటి గౌరవాన్ని అందించిన నేతన్నలకు, పద్మశాలీయ కుల బాంధవులకు ఈ చక్కటి అవకాశాన్ని మరొక్కసారి అర్థిస్తూ ఈ ఆప్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ మాట
నమస్సుమాంజలు. అలాగే వేదికపై ఆసీనులైన మన శాసనసభ్యులు, ఆత్మ బంధువు, మనసున్న నాయకుడు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి పద్మశాలి అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదములు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన బీసీలకు ఎన్నో పథకాలు, బీసీ కార్పొరేషన్లు, జగనన్న నవరత్నాలు, సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి మేలు జరిగింది. మన శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రొద్దుటూరులో మన పద్మశాలి ఆడపడుచులకు గొప్ప అవకాశాలు ఇచ్చారు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన శ్రీమతి భీమనపల్లి లక్ష్మీదేవి గారికి ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్పర్సన్ గా గొప్ప హోదాను కల్పించారు మన ఎమ్మెల్యే గారు. అలాగే శ్రీమతి జింకల విజయలక్ష్మి గారు ఒక లాయరు, మన పద్మశాలి ఆడపడుచు. ఆమెను ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్.
మా ధన్యవాదములు. వైఎస్ఆర్సీ పార్టీ తరఫున రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు పద్మశాలి కులస్తులకు రెండు పదవులు ఇచ్చి పార్టీ తరఫున మనకి ఎంతో గౌరవ మర్యాదలు కల్పించినారు. అట్లానే మనము ఇక్కడ రామేశ్వరంలో భద్రాద్రి భావనారాయణ స్వామి తిరునాళ్ళ జరుపుకున్నటకు గత 10 సంవత్సరాల నుంచి మనకెంతో సహాయక సహకారాలు అందిస్తూ మనకు వారు ఎంతో మనకు సాయము చేస్తున్నారు. అందువలన మనమందరము పద్మశాలి కులస్తులు అందరము అతని అన్నకు జరగబోయే ఎన్నికలలో అండగా ఉండి విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
ఇక్కడనే తల్లి. ఇంతకుముందు సుధాకర్ చెప్పినట్టు మా అమ్మ నాకు జన్మనిచ్చింది ఈ రామేశ్వరంలో. మా ఇంటి సందులో అన్ని మగ్గాలు ఉంటాయి. తెల్లారుజామున 5 గంటలకు పుట్టానంట నేను. చీకట్లో 4 లేచి మీ వాళ్ళు మగ్గాలు నేస్తుంటారు. టక్ టిక్ అనే శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దమే విన్నాడు రాచమల్లు మొట్టమొదట. మొగ్గాల శబ్దంలో పుట్టినవాడు రాచమల్లు, చేనేతల మధ్యలో పెరిగిన వాడు రాచమల్లు, చేనేతల సంస్కృతి మనోభిప్రాయాలు తెలిసిన వాడు రాచమల్లు. నా శక్తిని, నా ధనాన్ని ఎక్కువ శాతం ఖర్చు చేసింది చిన్నప్పటి నుంచి చేనేతల కోసమే తల్లి. నా పోరాటం అంతా చేనేతల కోసమే చేసిన నేను.
మరి నన్ను ప్రేమించక 85 సంవత్సరాల వయసులో నడవలేక ట్రాక్టర్ ఎక్కి ఆ శతబండిలో ట్రాక్టర్ పోయినట్టు నా పెద్ద ఆయన ఎక్కింటే ఏమనంటే ఎగతాళి చేసినామంటాడు. ఎందుకు ఎగతాళి చేస్తాం? 85 సంవత్సరాల వయసులో తగదయ్యా అంటున్నాం. పెద్దవాళ్ళవి ఇంట్లో కూర్చోంటే లేదు నేను రాజకీయం చేస్తా అంటున్నాడు. 85 ఏళ్ళలో జవసత్వాలు ఉడికిపోయి రక్తం చల్లబడి నడచలేక పద్దం చెప్పింది మధ్యాహ్నానికి మతికి ఉండదు. అవసరమమ్మా? 80 సంవత్సరాల వయసులో ప్రజాసేవ చేయగలుగుతారా? నేనే అడుగుతా ఉన్నా. ఈరోజు నాకు 55 ఏళ్ళు అనుకో, నా కొడుకు మాదిరి నేను ఉండగలుగుతానా? మన 25, నాకు 55, వాని మాదిరి నేను పరిగెత్తగలుగుతానా? భేదం లేదా నా కొడుకు నాకు? మరి నా కొడుకు నాకు భేదం ఉన్నట్టే నాకు నా తండ్రి వయసు వరదరాజరెడ్డికి భేదం లేదా? 85 సంవత్సరాల వయసులో ప్రభుత్వం ఏం చెప్తాంది? ఎన్నికల కమిషన్ ఓటుకు తీసుకునేదానికి 85 ఏళ్ళు ఎవరైనా ఉంటే వాడికి రాలేరు, నిలబడలేరు, ఇబ్బంది కాబట్టి ఓటు ఫ్రమ్ హోమ్ అంటాంది, ఇంటి దగ్గర నుంచి ఓటు వేయని. మన పెద్ద ఆయన ఏమంటా అంటే ఓటు ఫ్రమ్ మీ అంటున్నాడు. నాకు వెయ్యి ఓటు, నువ్వు 85 ఏళ్ళలో నిలబడతానేమంటున్నాడు. ఓటుకు నిలబడలేవరా స్వామి అని వాళ్ళంటే నేను ఊరినే నిలబెడతా అంటున్నాడు ఆయన 85 ఏళ్ళ వయసులో. మరి ఏం చెప్పాలి ఆయనకు? ఇంకొకటి మాట్లాడతాడు రాక్షస పాలన అని. నేను అడుగుతా అన్నా మిమ్మల్ని అందరినీ, రాచమల్లు రాక్షస పాలన అన్నా? రాచమల్లు రాక్షసుడా? నరకాసురుడా? రాచమల్లు హృదయం హిమాలయ శిఖర పర్వతాలంత మానవత్వంతో కలిగినదన్నా. ఈ శరీరంలో జాలి, కరుణ, దయ ఎక్కువ. వరదరాజుడి శరీరంలో జాలి గాని, కరుణ గాని, దయ గాని లేఖమంత కూడా లేదు, లేఖమంత కూడా లేదు. నేను రాక్షస పాలన ఎప్పుడూ చేయలే. నిష్పక్షపాతంగా ఉండగలిగిన, అందరినీ ప్రేమించగలిగిన, అందరికీ సహాయపడగలిగిన, ఊరు బాగుండాలని కోరుకునే చెల్లెలు తల్లి. ఈ ఇద్దరు చెల్లెలు చూడండి ఒకసారి. ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రథమ పౌరురాలు ఈ చెల్లెలు. ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రథమ పౌరురాలు, అత్యంత గౌరవప్రదమైనటువంటి పదవి ఈమెకు. ఈ నియోజకవర్గంలో ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి ప్రథమ పౌరురాలు. ఈమెకి ఇచ్చినంత గౌరవం ఎవరికీ ఇవ్వరు. మున్సిపల్ చైర్మన్గా భీమ సీట్లు కూర్చోబెట్టడం గొప్ప కాదమ్మా, వాళ్ళ మీద మేము ఎప్పుడూ పెత్తనం కూడా చేయలే తల్లి. మా ఇంటి ఆడబిడ్డలాగానే భావించిన జింకా విజయలక్ష్మి. ఈ పాప నాకు 20 సంవత్సరాలుగా నా చెల్లెలు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ పాప దృష్టిలో నా దృష్టిలో ఆ పాపకు దేవుడిచ్చిన అన్న రాచమల్లు, రాచమల్లు కూడా దేవుడిచ్చిన చెల్లెలే నా చెల్లెలు విజయలక్ష్మి. నా చెల్లెలాగానే భావించిన, నా తోడ పుట్టిన దానిలాగానే భావించిన ఈ పాపను. కోపం వస్తే పాపను పుట్టను కూడా కొడతా, కోపం వస్తే నేను గదురుకుంటా, చెంపలు వగులుతాయి పాప అంటా నేను. నోరు కూడా ఎత్తదు, గమ్మునుంటుంది. అంత చనువు ఎట్లొచ్చిందమ్మా? నా చెల్లెలని నేను భావించినా కాబట్టి, నా అన్నని భావించింది కాబట్టి. వాళ్ళ ఆయన మరణిస్తూ చెప్పినాడు, నేను ఉన్నా లేకపోయినా మీ అన్నగారి ఇల్లును మాత్రం వదలాకు పాప అని చెప్పినాడు వాళ్ళ ఆయన. ఆ పాప జీవితంలో ఉండే ఏకైక ఇల్లు ఈ అన్నగారి ఇల్లే. మరి ఒక చేనేత కులస్తురాలైనటువంటి ఆ పాపను మా తోడ పుట్టిందాలాగా భావించి సర్వసాధారణమైన ఒక అడ్వకేట్గా పనిచేసుకునే ఆ పాపను నేను జగన్ దగ్గరికి పిలిచకపోయి అత్యున్నతమైన పదవి, ఈ రాష్ట్రంలోనే అత్యున్నతమైన పదవి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా గొప్ప జీతభత్యాలతో, గౌరవ మర్యాదలతో ఆ పాపకు ఎంతో విలువ ఉండే ఉన్నతమైన పదవిని 4 సంవత్సరాలుగా ఆ పాప పదవిలో కొనసాగుతుందంటే నాకు చేనేతల పట్ల, చేనేత ఆడబిడ్డల పట్ల ఉండే గౌరవం ఏపాటిదో మీరు అర్థం చేసుకోండి తల్లి. మరొక చెల్లెలు ఈశ్వరమ్మ, నేను నివాసం ఉండే దొరసాలపల్లి గ్రామానికి సర్పంచ్ అమ్మ, 4000 ఓట్లకు సర్పంచ్. ఈమె ప్రొద్దుటూరు పట్టణానికి ప్రథమ పౌరులు అయితే ఆమె దొరసాలపల్లి గ్రామానికి ప్రథమ పౌరురాలు. రాష్ట్రపతి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా దొరసాలపల్లెకు ఆమెను పిలవాల్సిందే, వేదికను ఎక్కియాల్సిందే, గౌరవించాల్సిందే. మరి ఆ చెల్లెలను ఏకగ్రీవంగా సర్పంచ్ చేయగలిగినాం, ఆ కుటుంబంతో అనుబంధాన్ని పెంచుకోగలిగినాం. ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా, ఒక తల్లికి పుట్టిన పిల్లల్లాగా కలిసిమెలిసి సంతోషంగా ఈరోజు మేము ఉండగలుగుతున్నాం తల్లి. వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా పేరంటమైనా, మా ఇంట్లో పెళ్ళైనా పేరంటమైనా అందరూ ఒక చోట అన్నా చెల్లెళ్ళకు చేరి సంతోషంగా ఉండగలుగుతున్నామంటే రాచమల్లుకు మీ పట్ల ఉండే ప్రేమ ఏపాటిదో తెలుసుకోండి తల్లి. వారు నేను ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా ఉండాం తల్లి. ఇది నేను పద్మశాలి కులస్తులకు చేనేతలకు ఇచ్చినటువంటి గౌరవం. గలుగుతా దేవుని దయ ఉంటే రేపొద్దున ఎన్నికల్లో మళ్ళీ మనం గెలిచి జగనన్న ముఖ్యమంత్రి మీ ఆశీస్సుల చేత భగవంతుని దయచేత అయిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చేనేతలకు మరింత గొప్ప రాజకీయ అవకాశాలు ఈ చేతుల ద్వారానే సంక్రమింపజేస్తానని కూడా మీకు మాట ఇస్తా ఉన్నా.